Welcome to S8 news. పురాతన బంగారు నాణాలు అమ్ముతామని మోసం, 20 లక్షలు దోచుకున్న నిందితులు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన చివ్వెంల పోలీసులు 13.2 లక్షల రూపాయల నగదు స్వాధీనం. సూర్యాపేట డివిజన్ డీఎస్పీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించిన సూర్యాపేట sub division DSP Prasanna Kumar, CI Rajasekhar, SI Maheshwar. పురాతన బంగారు నాణాలు అమ్ముతామని నమ్మబలికి 20 లక్షల రూపాయలు మోసపూరితంగా దోచుకున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 13.25 లక్షల రూపాయల నగదు మరియు ఆధారాలను సేకరించి రిమాండ్కు తరలించారు.
తీసుకురమ్మా.
ఒక్క నిమిషం. తేదీ 25/8/2025 రోజు వెంకటేశ్వర్లు నిమ్మనగోటి వెంకటేశ్వర్లు, ఈయన వ్యాపారి, సూర్యాపేట. ఇతను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో వర్సు చంటి ఇతను ముఖ్యంగా ఇతను ఈ వెంకటేశ్వర్లకు కొంతకాలం నుంచి పరిచయం ఉంది. ఆ పరిచయంతో అతన్ని వసు చంటి అతని దగ్గర కొన్ని బంగారు నాణాలు అతను పొలంలో దొరికినాయి. ఆ బంగారు నాణాలు చాలా తక్కువ ధరకు ఇస్తానని చెప్పేసి నమ్మబలికి అతను అతనితో పాటు కొంతమంది మొత్తం 9 మంది వ్యక్తులు కలిసి వెంకటేశ్వర్ల దగ్గర 20 లక్షల రూపాయల నగదును తీసుకోవడం జరుగుతుంది. నగదు తీసుకున్న తర్వాత ఆ బంగారు నాణాలు ఇవ్వమని అడిగితే ఆ బంగారు నాణాలు ఇవ్వకుండా మరియు అతనికి డబ్బులు కూడా ఇవ్వకుండా వీళ్ళు అతన్ని థ్రెటన్ చేస్తూ బెదిరిస్తూ కొన్ని వీడియోలు చిత్రీకరించి అతన్ని కొట్టినట్లుగా, ఇతను వెంకటేశ్వర్లు వాళ్ళపై దాడి చేసినట్టుగా, మొత్తం అందరికీ చాలా సీవియర్ ఇంజురీస్ అయినట్టుగా మీ మీద కేసు నమోదు చేపిస్తాం అని చెప్పేసి అతన్ని భయపెట్టి, నువ్వు దుబాయ్ వేరే ఇతర కంట్రీలకు పోవాలంటే నీ మీద కేసు అయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేవు అని చెప్పేసి అతన్ని బెదిరించి అతని దగ్గర నుంచి డబ్బులను కాజేయడం జరిగింది. అదేవిధంగా అతన్ని పట్టణంలో నువ్వు ఎక్కడైనా కనబడితే నిన్ను చంపేస్తామని చెప్పేసి బెదిరించి, నువ్వు ఇక్కడి నుంచి పట్టణంలో సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో నువ్వు తిరగొద్దని చెప్పేసి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి అతన్ని బెదిరించడం జరిగింది. ఇట్టి సంఘటన మీద కేసు నమోదు చేయడం జరిగింది. మన చివ్వెంల ఎస్ఐ గారు దర్యాప్తులో భాగంగా ఇందులో ఉన్న A1, A2, A3 and A4 అంటే వరుసు చంటి మరియు వరుసు సీను మరియు వరుసు వెంకన్న, ముద్దంగుల వెంకన్న, తర్వాత పసుపుల నవీన్, వీళ్ళను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 13,25,000 రూపాయలు నగదును వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మిగతా 6,75,000 రూపాయలు ఇంకా మిగతా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో A5 to A9 వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరియు వాళ్ళని అరెస్ట్ చేసిన తదుపరి మిగతా డబ్బుల్ని మొత్తం కూడా స్వాధీనం చేసి వాళ్ళను కూడా రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఇట్టి కేసులో చాకచక్యంగా వ్యవహరించి ఈ మొత్తం కూడా ఈ నగదును మరియు నేరస్తులను అదుపులో తీసుకున్నందుకు మన ఎస్ఐ గారు మరి సిఐ గారికి వాళ్ళను అభినందిస్తూ వాళ్ళకు రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
వీళ్ళకి వాళ్ళకి
ఈ వరుసు చంటి అనే అతను కొంతకాలం పనిచేయడం జరిగింది. అతని కన్స్ట్రక్షన్ విషయంలో కానీ అతని బిజినెస్ విషయంలో కానీ కొంత చేయడం జరిగింది. దాంతో అతనికి పరిచయం అయింది. ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయనే దాంతో ఈ పసుపుల గణేష్ అండ్ వర్స్ చంటి ఇద్దరు కలిసి కూడా పథకం ప్రకారం అతనికి డబ్బులు కాజేయాలని చెప్పేసి కొన్ని నాణాలు వీడియోల ద్వారా చిత్రీకరించి అతనికి వీడియోలు పోస్ట్ చేసి అతన్ని ఈ తక్కువ ధరకి ఇస్తా అని చెప్పేసి అతన్ని లోపరిచి అతని దగ్గర నుంచి డబ్బులు కాజేయడం జరిగింది. మొత్తం 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అంటే వీళ్ళకి ఎక్కడ
మోరోవర్ అవి కూడా తర్వాత మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకోవడం జరుగుతుంది. అవి ఇప్పటి వరకైతే మనకు వాటికి సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు మాత్రమే లభ్యమైనవి. మిగతాయి తదుపరి విచారణ నిమిత్తము వాళ్ళను పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఆ పూర్వపరాలు మొత్తం కూడా వెలికి తీయడం జరుగుతుంది.